ఈరోజు మన రాష్ట్రంలో Swachh Andhra Swarnandhra కార్యక్రమం ఈ ప్రభుత్వం నిర్మించడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ ప్లాస్టిక్ వల్ల మన ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారో, అనారోగ్యాన్ని పడుతున్నారు. అలాగే ఈ ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే ప్లాస్టిక్ అనేది మనకి భూమిలో ఉన్నా కానీ మీకు ఇది కరిగే పరిస్థితి ఉండదు. కొన్ని సంవత్సరాలు పట్టినా కానీ ప్లాస్టిక్ కరగదు. అంతేకాదు, మన మనుషులకే ఇబ్బంది కాకుండా జీవరాశులు కూడా అన్నీ కూడా ఈ ప్లాస్టిక్ వల్ల కుసించిపోతూ ఉన్నాయి. మనం చూస్తున్నాం, రోడ్లో మనం వాడే ప్లాస్టిక్ని ఆడ పారేసిన తర్వాత ఈ ఆవులు తినడం, ఆవులు తినడం వల్ల ఆవులు మరణించడం. అంతేకాదు, ఈ ప్లాస్టిక్లో వేడి వేడి అన్నీ మనం ఏంటంటే అలవాటు పడిపోయాం. ఈ అలవాటు పడిపోయి ఈ హోటల్స్లో కానీ బయట కానీ ఎక్కడైనా ఈ ప్లాస్టిక్ వాడిన వల్ల వేడి వస్తువులు మనం తెచ్చుకున్న దానివల్ల అదంతా కూడా మనం ఆహార రూపంలో తీసుకున్న తర్వాత మన ఆరోగ్యం దెబ్బతింటూ ప్రతి ఒక్కరు కూడా క్యాన్సర్ బాధన పడుతున్నారు. అలా కాకుండా ఈ ప్లాస్టిక్ని నిర్మించాలని చెప్పని గతంలో కూడా మన నెల్లూరు నగరంలో మన నెల్లూరు కార్పొరేషన్ ద్వారా ఎంతో పోరాటం చేశాం. అలా కాకుండా ఈసారి ఖచ్చితంగా మనం సింగిల్ యూజ్ ఈ ఒక ప్లాస్టిక్ని మనం ఖచ్చితంగా నిర్మించాలా. అంతేకాదు, మేము ఈరోజు చెప్పడం కాదు, అందరం కాదు, ప్రతి ఒక్కరు కూడా సొంత బాధ్యతలాగా వారి ఒక సొంత ఇదిలాగా వాళ్ళ బాధ్యత తీసుకొని ఖచ్చితంగా ఈ ప్లాస్టిక్ నిర్మించే దాంట్లో వాళ్ళు కూడా సహకరించాలా. ఎందుకంటే ఎవరో చెప్తే అవేర్నెస్ వచ్చేది కాదు, మనకై మనకి ఖచ్చితంగా అవేర్నెస్ అనేది ఉండాలా. ఇప్పుడు నుంచే మనం పిల్లలకి చెప్పాలా. అలాగే మనం కూడా ఈ బాధ్యత తీసుకొని మనం అందరం కూడా ఒక ప్రమాణంగా తీసుకొని ప్లాస్టిక్ మీద మనం దందాట చేసి ఖచ్చితంగా ప్లాస్టిక్ని వాడొద్దని చెప్పని ప్రతి ఒక్కరికి నెల్లూరు పట్టణ ప్రజలందరికీ కూడా కోరుకుంటా ఉన్నాం.
గత ప్రభుత్వంలో ఈ ప్లాస్టిక్ అనేది దాదాపు 20 ఏళ్ళ నుంచి అరికట్టాలని చెప్పి ప్రతి ప్రభుత్వం అంటానే ఉంది. కానీ ఈసారి మటుకు మా చంద్రబాబు నాయుడు గారు ఈసారి ఖచ్చితంగా దీన్ని నిర్మూలించాలి. దీనివల్ల అనారోగ్యాలు వచ్చి క్యాన్సరు అనేక వ్యాధులు వచ్చి చాలామంది మంచాన పడుతున్నారు. మంచాన పడింది కాకుండా చాలామంది చనిపోతున్నారు. ఏందనంటే ప్రతి డాక్టర్ చెప్పేది ఈ ప్లాస్టిక్ అనేది లేకుండా పోతే ప్రతి ఒక్కరికి ఆరోగ్యంగా బాగుంటారు. కాబట్టి ఈ ప్లాస్టిక్ అనేది లేకుండా అరికట్టాలని చెప్పి ప్రతి ఒక్కరూ ఇది తీసుకోవాలని చెప్పి అందరూ చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రతి ఊరు ఊరు వాడ వాడ ప్రతి పల్లెల్లో కూడా ఈ అవగాహన సదస్సు పెట్టి రాబోయే తరానికన్నా మనం ఆరోగ్యంగా పిల్లలు ఉండాలని చెప్పి ఈ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ చర్య తీసుకుంటుంది. ఇదే కాకుండా ఇంకా గట్టిగా మా గవర్నమెంట్ కానీ గట్టిగా చర్య తీసుకుంటే ఇది ఎక్కడ పుడుతుందో అసలు అక్కడ పుట్టనీయకుండా చేయగలిగితే అసలు బజార్లోకి రాకుండా ఉంటే ఎవరు వాడరు. కాబట్టి మా చంద్రబాబు నాయుడు గారు దీన్ని పూర్తిగా నిరూపిస్తాడని చెప్పి కోరుకుంటున్నాం.
గుండె సమస్యలకు ప్రతి సెకను విలువైనది. గుండెపోటుకు కేవలం 30 నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగేంద్ర కులారి గారి ఆధ్వర్యంలో 24/7 అత్యాధునిక ఎమర్జెన్సీ హార్ట్ కేర్ వైద్య సేవలు, advanced cath lab, ICU care unit. NL Hospitals, Nellore. For emergencies call 9966801108, 0861 232 8899. NL Hospitals.